నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ సమావేశం నిర్వహించింది. ఈ యొక్క సమావేశంలో ప్రవాసులకు సంబంధించిన ముసాయిదా చట్టానికి కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అందులోని కొన్ని ముఖ్యమైన విషయాలు మనం చూసుకుంటే, ఎంట్రీ వీసా లేదా రెసిడెన్సీ పర్మిట్ కింద ఉన్న ప్రవాసుల రిక్రూట్మెంట్ ను సులభతరం చేయడం లేదా అలాగే డబ్బుకు ఎవరైతే వీసాలు అమ్ముకుని అకామా వ్యాపారం చేస్తూ ఉన్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఇందులో తెలపడం జరిగింది. అలాగే ప్రవాసుడిని స్పాన్సర్ నియమించిన దానికోసం కాకుండా ఇతర ప్రయోజనాల కోసం అతన్ని కానీ ఉపయోగించుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళపైన తగినమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి వెల్లడించింది. ప్రస్తుతానికి కువైట్కు వచ్చిన తర్వాత అతను వచ్చిన పని కాకుండా యజమాని ఇంకొక పని చేపిస్తే గాని యజమాని పైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిబంధనల ప్రకారం ప్రవాసులకు తప్పకుండా జీతాలు చెల్లించాలని చెప్పి కేబినెట్ ఆమోదించిన ముసాయిదా చట్టంలో ఉంది. అలాగే కువైట్ లో చాలా మంది మనం చూసుకుంటే ఇళ్లల్లో అయితే వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. మన భారతీయులు కూడా చాలా మంది ఉన్నారు. బకాలాలు కానీ, దోశ హోటళ్లు కానీ, భోజనం హోటళ్లు పెట్టుకుని ఇళ్లల్లో కానీ అలాగే అపార్ట్మెంట్లలో అయితే పెట్టుకుని ఉన్నారు. అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ లో ఎవరైనా సరే ప్రవాసుడికి అకామా గడువు ముగిసిన తర్వాత అతడు కువైట్ లో ఉండడం నిషేధించబడిందని చెప్పేసి అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉండారో వాళ్ళు కువైట్ దేశంను వదిలి వెళ్లిపోవాలని చెప్పేసి ఇందులో పొందుపరిచారు. అలాగే కువైట్ లో ఎవరైనా సరే రెసిడెన్సీ అకామా లేని వ్యక్తికి ఆశ్రయం కల్పిస్తే కానీ వారికి భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి, అలాగే కువైట్ లో అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉండారో కువైట్ లో అకామా గడువు ముగిసిన తర్వాత మనకైతే జరిమానా పడుతుంది కదా, ఆ యొక్క జరిమానాలను కూడా పెంచుతూ ఉన్నట్లు ఈ యొక్క ముసాయిదా చట్టంలో అయితే పొందుపరచడం జరిగింది. మరి ఈ యొక్క చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాదని చెప్పి అధికారులు వెల్లడించలేదు. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత దీని గురించి పూర్తి సమాచారం అందిన తర్వాత మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.